అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SEENU social connect YouTube channel. Friends, Rahul Ramakrishna తెలుసు కదా, జాస్తి అంటే జాస్తి మంచి కమెడియన్, మంచి యాక్టర్, డైలాగ్ డెలివరీ ఎట్లుంటుంది తెలుసా, అద్దిరిపోతాయి rahul ramakrishna డైలాగ్ వేస్తావునా కదా. కానీ అంటే త్రీ డేస్ ఎంత ట్రెండింగ్ అయినాడంటే లాస్ట్ త్రీ డేస్లో బీఆర్ఎస్ నాయకుల్ని ట్యాగ్ చేసినాడు. బీఆర్ఎస్ నాయకుల్ని ట్యాగ్ చేసి మనం ప్రస్తుతం భయంకరమైన పరిస్థితుల్లో బతుకుతా ఉన్నాము, జాస్తి బాధగా ఉంది అని బీఆర్ఎస్ నాయకుల్ని ట్యాగ్ చేసి అంటే సొసైటీ గురించి కొన్ని కామెంట్స్ అయితే పెట్టినాడు, అవునా కదా. ఈ కామెంట్స్ ఎంత ట్రెండింగ్ అవుతా ఉన్నాయంటే ఎంత ట్రెండింగ్ అయ్యిండయి, అసలు ఎంత నెగిటివిటీ పెరిగిందంటే rahul ramakrishnaకి మనకంతా తెలుసు. రీసెంట్గా విపరీతంగా వేసుకున్నారు జనాలు rahul ramakrishnaని, జాస్తి అంటే జాస్తి వేసుకున్నారు. అసలు ఏమనుకున్నాడు పాపము rahul ramakrishna ఈ సొసైటీ గురించి అంటే జాస్తి బాధ అయిందేమో, జాస్తి బాధ అయ్యి మనం కూడా కామెంట్ చేద్దాము అని ఇట్లా కామెంట్స్ అయితే చేసినాడు. బీఆర్ఎస్ నాయకుల్ని ట్యాగ్ చేసి ప్రస్తుతం జాస్తి భయంకరమైన పరిస్థితులు బతుకుతున్నాం అట్లా ఇట్లా మాట్లాడినాడు. అంటే సపోర్ట్ చిక్కిందేమో, ఆ మనం గురించి సొసైటీ, మనం కూడా సొసైటీ గురించి మాట్లాడదామని మాట్లాడినాడు, అవునా కదా. దానికి చూసుకో మూడు దినాలు మూడు రోజులు బాగా వేసుకున్నారు, నీకు బలుపు ఎక్కువైపోయింది, నీకెందుకురా రాజకీయాల గురించి, సినిమాలు చేసుకోకుండా నీకెందుకురా రాజకీయాల గురించి అని విపరీతంగా వేసుకున్నారు, జాస్తి అంటే జాస్తి వేసుకున్నారు. ఈ కామెంట్స్ చూసి భయపడిపోయినాడు ఈ rahul ramakrishna. అసలు నాకు అవసరమా ఈ కామెంట్స్ అన్ని, అసలు నాకు అవసరమా, నేనెందుకు సొసైటీ గురించి ఆ బ్యాడ్గా మాట్లాడాలా, నేనెందుకు రియాక్ట్ కావాలని అసలు ఈ కామెంట్స్ చూసి భయపడిపోయినాడు మనోడు ఈ rahul ramakrishna. ట్విట్టర్లో అకౌంట్ని డియాక్టివేట్ చేసి పరిచినాడు. పో నాకు వద్దురా స్వామి, ఇంత నెగిటివిటీ వద్దురా స్వామి, ఆల్రెడీ కమెడియన్గా మంచి పేరుంది, ఇంత దరిద్రమైన పేరు నాకు అవసరమని ఏం చేసినాడంటే ఎక్స్లో అంటే ట్విట్టర్లో అకౌంట్ని డీయాక్టివేట్ చేసేసినారు. అయినా కూడా తగ్గుతూ ఉంటలా, కుమ్మింది కుమ్మిందే బాగా కుమ్ముతా ఉన్నారు, విపరీతంగా కుమ్ముతా ఉన్నారు rahul ramakrishnaని. నీకెందుకురా రాజకీయాలు, సినిమాలు చేసుకోకుండా అంటే ఏమన్నా సొసైటీ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమా వాళ్ళకి స్పృహ లేదంటారు, మాట్లాడితే ఇట్లా మాట్లాడతారు, అవునా కదా. జనాలు ఏం చేసినా తప్పే. ఆ ఇప్పుడు అయినా కూడా తగ్గుతా ఉంటలా, వేసుకుంటానే ఉన్నారు rahul ramakrishnaని. కానీ ఇప్పుడు అర్థమైపోయింది నేను చేసిండే తప్పు, ఆ వద్దురా స్వామి ఈ రాజకీయమే మనకు వద్దని మళ్ళా రీపో ఇంకో పోస్ట్ అయితే పెట్టినాడు. నేను జాస్తి పెద్ద తప్పు చేసినాను, అసలు నేను సో సొసైటీ గురించి ఇట్లా రియాక్ట్ అయ్యేది నేను చేసిన పెద్ద తప్పు, ఆ ఇప్పుడే నాకు తెలుస్తా ఉంటే నేను చేసింది తప్పేమని ఇప్పుడే నాకు తెలుస్తా ఉంది. పెద్ద పెద్ద రాజకీయ అంటే పాలిటీషియన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్, ఎక్స్పర్ట్స్ పొలిటీషియన్స్తో మాట్లాడినాడంట. మాట్లాడినాకనే నాకు తెలుస్తా ఉంది నేను చేసింది ఎంత పెద్ద తప్పు అని, ఈ సొసైటీ గురించి నేను మాట్లాడకుండా ఉండాల్సింది అని ఏం చేసినాడు, పోస్ట్ అయితే పెట్టినాడు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేసినానని ఒక మళ్ళీ పెద్ద పోస్ట్ అయితే పెట్టినాడు. ఆ అంటే జాస్తి మంది ఏం చెప్తున్నారంటే నీకు బలుపు జాస్తి అయిపోయింది, బలుపు తగ్గిందిలే ఇప్పుడు అని కొంతమంది. ఆ అట్లా జరిగితే ఏం చేసేయలేదు, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. Bye bye.